హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అద్దె భార్య ఈ పార్ట్లోకి వెళ్ళబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఈ తింగరిది బయట లాక్ చేసినట్లుంది, ఇప్పుడు ఎలా అని అనుకుంటూ అరుస్తూ గట్టిగా డోర్ మీద కొడుతూ ఉన్నాడు ఆనంద్. అలా కొట్టి కొట్టి చేతులు నొప్పొచ్చాయి. అరిచి అరిచి గొంతు తడియారిపోయింది. మరో పక్కన వాసన భరించలేక ముక్కు పగిలిపోతుంది. అయినా కూడా ఆ రూమ్ నుండి అతనికి విముక్తి కలగడం లేదు. ఎర్లీ అవర్స్ అవడంతో వాష్రూమ్కి కూడా అటువైపుగా ఎవరూ రాక అతని కష్టాలు ఎవరికీ తెలియడం లేదు. దానితో నీరసం వచ్చి అదే డోర్కి ఆనుకుని ఆయాసం తీర్చుకుంటూ ఉన్నాడు ఆనంద్. సడన్గా ఎవరో వచ్చి తనని కారు లోపలికి లాక్కడంతో బెదిరిపోయిన ధాత్రి హెల్ప్ హెల్ప్ అని అరుస్తూ, ఎవర్రా మీరు, ఎందుకు నన్ను కిడ్నాప్ చేస్తున్నారు? మీరు నన్ను కిడ్నాప్ చేశారు అని నా మొగుడికి కానీ తెలిసిందో మిమ్మల్ని ఒక్కొక్కళ్ళని చంపి ఉప్పు పాత్ర వేస్తాడు. అసలు నేను ఎవరనుకుంటున్నారు రా? నా మొగుడు ఎవరో తెలుసా మీకు అంటూ పక్కకు చూసిన ధాత్రి అక్కడ ఉన్న ఒక వ్యక్తిని చూసి భయంతో గజగజ వణికిపోయింది. సీరియస్గా ఆమె వైపు చూస్తూ, అంటే నీకు నా మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయన్నమాట అంటూ సూటిగా అడిగాడు ఆకాష్. నా బొంద, నా మీదే నాకు ఎక్స్పెక్టేషన్స్ ఉండి చావవు, ఇంకా మీ మీద ఏమి ఉంటాయి? ఏదో ఎవరో నన్ను కిడ్నాప్ చేస్తున్నారు, వాళ్ళని బెదిరిద్దామని మీ పేరు వాడుకుని కొంచెం బిల్డప్ ఇచ్చాను అంతే అని మనసులో అనుకుని ఎకిలిగా నవ్వుతూ, జనరల్గా భార్యలందరికీ భర్తల మీద ఎంతో కొంత నమ్మకం ఉంటుంది కదా, అలాగే నాకు కూడా ఉంది, అందులో తప్పేమీ లేదు కదా అని తడబడుతూ అంది ధాత్రి. అందులో తప్పేమీ లేదు, కానీ మన పెళ్ళి గురించి, కాంట్రాక్ట్ గురించి, నేను ఈ విషయం బయటికి తెలియకూడదు అని నీకు ఇచ్చిన వార్నింగ్ గురించి కూడా తెలిసి నువ్వు నా మొగుడు అంటూ నన్ను వాడుకోవడం తప్పే కదా? సూటిగా ఆమెను చూస్తూ అడిగాడు ఆకాష్. ఓ, ఆ దిక్కుమాలిన కాంట్రాక్ట్ ఒకటి తగలబడింది కదా అని మనసులో అనుకుని, అయ్యో ఆకాష్ సార్, మీరు నన్ను చాలా తప్పుగా అనుకుంటున్నారు సార్. నేను నా మొగుడు అన్నాను కానీ పలానా హీరో ఆకాష్ గారు నా మొగుడు అని చెప్పలేదు సార్. నేను నా మొగుడెవరో తెలుసా మీకు అని మాత్రమే అడిగాను. హీరో ఆకాష్ నా మొగుడు, ఆ విషయం మీకు తెలుసా అని నేను అడగలేదు సార్. మన కాంట్రాక్ట్ గురించి అస్సలెక్కడా రివీల్ చేయలేదు.
కాబట్టి మీరేమీ టెన్షన్ పడవలసిన అవసరం లేదు నవ్వుతూ చెప్పింది ధాత్రి. అవునా అన్నట్లు ఆమెను చూసి ఆమె చెయ్యి పట్టుకుని ఆమెని తన మీదకి లాక్కున్నాడు ఆకాష్. దాంతో ఆమె మొహం వెళ్ళి అతని గుండెలపై ల్యాండ్ అయ్యింది. తన మరో చేతితో ధాత్రి మొహం మీద పడుతున్న వెంట్రుకలను తీసి ఆమె చెవి వెనుకగా పెడుతూ, హీరో ఆకాష్ నీ మొగుడు కాకపోతే మరి ఇంకెవరు నీ మొగుడు అంటూ అడిగాడు ఆకాష్. ఆ మాటతో కళ్ళెత్తి అతని వైపు సూటిగా చూసింది ధాత్రి. అతని కళ్ళల్లో ఏదో చిలిపితనం తొంగి చూస్తూ కనిపిస్తూ ఉండడంతో ఇంకా అలా చూడలేక వెంటనే కళ్ళు దించేసుకుంది ఆమె. చెప్పు, ఎవరు నీ మొగుడు అడిగాడు ఆకాష్. అతను అలా అడుగుతూ ఉంటే ఏదో తెలియని సిగ్గు కమ్మేస్తూ ఉండగా, ఆకాష్ గారు అంటూ చిన్నగా చెప్పింది ఆమె. ఏంటి నోట్లో కొనుక్కుంటున్నావు, కొంచెం గట్టిగా చెప్పు అంటూ అడిగాడు ఆకాష్. ఆకాష్ గారు అసహనంగా అంటూ అతని వైపు చూసింది ధాత్రి. చిన్నగా నవ్వుతూ, పర్వాలేదు, నా పేరు బాగానే గుర్తుంది నీకు. మరి రాత్రి ఏంటి ఆకాష్ అని కాకుండా అక్కి అని ఏదో కలవరించినట్లున్నావు అడిగాడు ఆకాష్. ఆ మాటతో ఉలిక్కిపడింది ధాత్రి. ఆమె కంటిలో చిన్నపాటి కన్నీటి పొర. అక్కి పేరు బాగుంది, కానీ అది నాకు ముద్దు పేరుగా నువ్వు పెట్టుకున్నావో లేక గతంలో మర్చిపోయిన జ్ఞాపకాలేవో గుర్తు చేసుకుంటూ అలా కలవరించావో అర్థం కాలేదు. కొంచెం క్లారిటీ ఇస్తావా అంటూ అడిగాడు ఆకాష్. అతను అలా అనడంతో చురుగ్గా అతని వైపు చూసింది ధాత్రి. ఆమె కంటి నుండి కన్నీరు కారిపోతూ ఉంది. ఆ కన్నీళ్లు చూసిన అతని మనసు బాధగా మూలిగింది. సరేలే, చెప్పడం ఇష్టం లేకపోతే చెప్పొద్దు, దానికెందుకు ఏదో నేను నిన్ను అనరాని మాటలు అనేసినట్లు అలా ఏడ్చేస్తున్నావు, ముందు ఆ కన్నీళ్లు తుడుచుకో అంటూ నాప్కిన్ తీసి ఆమెకిచ్చాడు ఆకాష్. అది తీసుకుని, అనరాని మాటలు అన అనవలసిన అవసరం లేదు ఆకాష్ గారు. మనస్సు మర్చిపోవాలి అనుకున్న జ్ఞాపకాలని గుర్తు చేసినా సరిపోతుంది కన్నీళ్లు రావడానికి. నాది అనుకున్న జీవితం చేజారిపోతే ఆ బాధ ఎలా ఉంటుందో బాగా తెలిసిన దాన్ని. అది గుర్తు వచ్చినప్పుడల్లా నా మనసు ఇలానే కన్నీరు పెట్టుకుంటూ ఉంటుంది. ఏంటో విచిత్రంగా అందరికీ నా కళ్ళ నుండి వస్తున్న కన్నీరు మాత్రమే కనిపిస్తుంది. కానీ నా మనసు పెట్టుకుంటున్న కన్నీరు ఎవ్వరికీ కనిపించడం లేదు. నన్ను అర్థం చేసుకుని నా మనసు కన్నీరు తుడిచే మనిషి నాకు ఎప్పుడో దూరమైపోయాడు.
అతనే రాత్రి నేను కలవరించిన నా అక్కి. అతనితో దూరం అయిపోయిన నా ప్రేమని రాత్రి మీలో నాకు కనిపించింది. మీరు ప్రేమగా నన్ను చూసిన ఆ చూపు నేను నా జీవితంలో మర్చిపోలేను. నేను కోల్పోయిందేదో నాకు దొరికిన ఫీలింగ్ రాత్రి మీ దగ్గర నాకు కలిగింది. ఆ మాయలోనే అలా కలవరించి ఉంటాను. అయినా కొన్ని రోజుల్లో విడిపోయే మన మధ్య ఉన్న రిలేషన్ కేవలం ఫిజికల్గానే కానీ మెంటల్గా కాదు కదా. సో నా కలవరింతలను మీరు అంతగా పట్టించుకోవాల్సిన అవసరం లేదనుకుంటా? సూటిగా అతన్ని చూస్తూ అడిగింది ధాత్రి. ఆ మాటతో ఆమెపై ఉన్న తన చేతిని వెనక్కి తీసుకున్నాడు ఆకాష్. అతని మొహంలో మారిన ఫీలింగ్స్ చూసి అతని పైనుండి లేచి సరిగ్గా కూర్చుంది ధాత్రి. ఫిజికల్ రిలేషన్ బాగుంది. ఇన్ని రోజులు నేను ఏం మాట్లాడుతున్నా నువ్వు సైలెంట్గా ఉంటూ తలదించుకుని ఉంటే అమాయకురాలివి అనుకున్నాను. మాట్లాడడం రాదేమో అని భ్రమపడ్డాను. కానీ నువ్వు అమాయకురాలివి కాదు, మాయకురాలివి. మాట్లాడడం చాలా బాగా వచ్చిన దానివి అని ఇప్పుడే నాకు అర్థమయ్యింది. మన మధ్యన ఉన్నది కేవలం ఫిజికల్ రిలేషన్. నేను మర్చిపోతున్న ఆ విషయాన్ని చాలా బాగా గుర్తు చేశావు. ఇకపై చూపిస్తాను నేనంటే ఏంటో అని కోపంగా అన్నాడు ఆకాష్. ఆ మాటకి ధాత్రి సమాధానం చెప్పలేదు సరికదా, కనీసం కొంచెం కూడా బయటపడలేదు. ఆమె మనసులో ఇంతకు మించి ఏం జరుగుతుందిలే అన్న ఒక్క ఫీలింగ్ ఉండడంతో చాలా లైట్గా ఆ విషయాన్ని తీసుకుంది ఆమె. కానీ ఆకాష్ మనసులో మాత్రం అగ్నిపర్వతాలు పేలుతూ ఉన్నాయి. నేను గతాన్ని ఎంతగా మర్చిపోయి నీకు దగ్గరవుదామని చూస్తూ ఉన్నా, నువ్వు అంతలా నా మనసుకు చేసిన గాయాన్ని పదే పదే రేపుతూ నన్ను దూరం పెడుతూనే ఉన్నావు. ఈ దూరాన్ని శాశ్వతం చేసి నువ్వు సంతోషంగా బ్రతికేద్దామని అనుకుంటున్నావేమో. నా గొంతులో ప్రాణం ఉండగా అది జరగని పని అని కోపంగా అనుకుని అప్పటి వరకు కార్ని రెండు పార్ట్స్గా డివైడ్ చేసిన డోర్ని రిమోట్ సహాయంతో క్లోజ్ చేసి కోపంగా డ్రైవర్ వైపు చూస్తూ, ఏంటి కార్ ఇంత స్లోగా వెళుతుంది? నీకు డ్రైవ్ చేయడం రాకపోతే దిగిపో, నేను డ్రైవ్ చేసుకుంటాను అని సీరియస్గా అన్నాడు ఆకాష్. ఆ మాటతో బెదిరిపోయిన డ్రైవర్ సారీ సార్ సారీ అని చెప్పి కార్ స్పీడ్ పెంచాడు. జెట్ స్పీడ్లో వెళుతున్న ఆ కార్ సిటీ అవుట్స్కట్స్ దాటి బయటికి వెళ్ళిపోతూ ఉంది. అది గమనిస్తూ ఉన్న ధాత్రి కనీసం ఎక్కడికి అన్న ప్రశ్న కూడా అతన్ని అడగాలి అంటే భయంగా అనిపించడంతో మౌనంగా కూర్చుని అలా చూస్తూ ఉండిపోయింది. మీటింగ్కి సంబంధించిన ఫైల్స్ అన్నీ పట్టుకుని మీటింగ్ రూమ్కి వెళ్ళింది సహస్ర.
ఆమెను చూసి ఎప్పుడూ లేటుగా వచ్చే ఈమె కూడా ఈరోజు టైంకి వచ్చేసింది. కానీ ఎప్పుడు కరెక్ట్గా టైంకి వచ్చే బాస్ మాత్రం ఇంకా రాలేదు. కనీసం కాల్ కూడా లిఫ్ట్ చేయట్లేదు. అసలు ఈయన ఎక్కడున్నారో ఏమైపోయారో ఏమీ తెలియడం లేదు అని మనసులో అనుకుంటూ టెన్షన్ పడిపోతూ ఉన్నాడు విహారీ. టేబుల్స్ మీద అందరి చైర్స్ ముందు ఫైల్స్ సెట్ చేసి, అమ్మయ్య నా పని అయిపోయింది, ఇంకా శాడిస్ట్తో తిట్లు తినే అదృష్టం నుండి ఈరోజు నేను తప్పించుకున్నట్లే అని మనసులో అనుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్న సహస్ర అక్కడే టెన్షన్ పడుతూ ఉన్న విహారీని చూసింది. ఏంటి రోజు నేను పడే టెన్షన్ ఈరోజు ఈయన పడుతున్నాడు, ఏమై ఉంటుంది అని మనసులో అనుకుంటూ, ఏంటి విహారీ సార్ అంత టెన్షన్ పడుతున్నారు, ఇంటి దగ్గర ఏమన్నా మర్చిపోయారా ఏంటి అని అడిగింది సహస్ర. హా మేడం మర్చిపోయాను చెప్పాడు విహారీ. ఏం మర్చిపోయారు మంచి హుషారుగా అడిగింది సహస్ర. ఆఫీస్కి రావడం మేడం దిగులుగా చెప్పాడు విహారీ. ఏంటి ఆఫీస్కి రావడం మర్చిపోయారా? ఏంటి సార్ కళ్ళు తెరిచి నిద్రపోతున్నారా ఏంటి? ఆఫీస్కు వచ్చిన సంగతి కూడా మర్చిపోయి కలల్లో విహరిస్తూ ఆఫీస్కి రావడం మర్చిపోయాను అంటున్నారు నవ్వుతూ అడిగింది సహస్ర. అయ్యో మేడం, ఆఫీస్కి రావడం మర్చిపోయింది నేను కాదు సార్ మేడం, మన బాస్ ఆనంద్ గారు. ఎక్కడున్నారో ఏంటో ఫోన్ కూడా లిఫ్ట్ చేయడం లేదు. అసలే ఇది చాలా ఇంపార్టెంట్ మీటింగ్. ఈ మీటింగ్కి సార్ అటెండ్ అవ్వలేదు అని పెద్ద సార్కి తెలిస్తే వారింట్లో మూడో ప్రపంచ యుద్ధం వస్తుంది భయంగా చెప్పాడు విహారీ. ఓ బాస్ మర్చిపోయారా అని సాగదీస్తూ వెంటనే ఏదో గుర్తు రావడంతో ఓ my God అంటూ గట్టిగా అరిచింది సహస్ర. ఆ అరుపుకి దడుచుకున్న విహారీ ఏమైంది మేడం అంటూ కంగారుగా అడిగాడు. బాస్ ఆ బాస్ వాటర్ ఆ వాటర్ వాష్రూమ్ ఆ వాష్రూమ్ ఏంటి మేడం? ఆమె ముక్క ముక్కలుగా చెప్తున్నది ఏమీ అర్థం కాక అయోమయంగా అడిగాడు విహారీ. అబ్బా ముందు నువ్వు తప్పుకోవయ్యా, అవతల కొంపలు తగలడిపోతున్నాయి అంటూ అతని పక్కకు తోసి బయటికి పరుగు తీసింది సహస్ర. అలా చేయడంతో ముందు ఉన్న చైర్పై పడి తల బొప్పి కట్టడంతో అబ్బా అనుకుని ఈ పిల్లేంటో బాస్ అంటుంది, వాటర్ అంటుంది, వాష్రూమ్ అంటుంది, ఒక్కటి కూడా తిన్నగా చెప్పదు. పైగా నన్ను తోసేసి పారిపోయింది. ఏంటో ఆఫీస్లో ఎంతమంది ఉన్నా టెన్షన్స్ అన్నీ వచ్చి నా నెత్తి మీదే పడుతున్నాయి అని మనసులో అనుకుంటూ తల రుద్దుకుంటూ ఆ రూమ్ నుండి బయటకు వెళ్ళాడు విహారీ. వాష్రూమ్స్ వైపు పరిగెత్తుకుంటూ వెళ్ళిన సహస్రకి చెట్టుపై వేలాడుతూ గాలికి ఎగురుతూ కనిపించింది ఆనంద్ ప్యాంట్. బాబోయ్ ఇది ఇంకా ఇక్కడే ఉంది అంటే సార్ ఇంకా లోపలే ఉన్నారన్నమాట. ఈయనొకరు, నేను రాకపోతే ఎవరొకరిని పిలిచి ఆ ప్యాంట్ ఇమ్మనొచ్చు కదా నేను వచ్చేదాకా ఎదురు చూడకపోతే ఇప్పుడు బయటికి వచ్చి ఏం వీరంగం ఆడతాడో ఏంటో అని మనసులో భయపడుతూనే పరుగున వెళ్ళి ఆ ప్యాంట్ తీసుకుని వాష్రూమ్ డోర్ లాక్ తీసి ఓపెన్ చేసిన సహస్రకి ప్యాంట్ లేకుండా పక్కనే ఉన్న గోడకి నీరసంగా అనుకుని కళ్ళు మూసుకుని ఉన్న ఆనంద్ కనిపించాడు. దాంతో ఒక్కసారి పైనుండి కింద వరకు అతన్ని చూసి కెవ్వున కేక పెట్టింది ఆమె. ఆ అరుపుకి అదిరిపడిన ఆనంద్ కళ్ళు తెరిచి చూసి అక్కడ సహస్ర ఉండడంతో కంగారుగా డోర్ క్లోజ్ చేసుకున్నాడు. అయ్యో సార్, I'm so sorry, నేను కావాలని చూడలేదు, ఏదో కంగారులో డోర్ ఓపెన్ చేసి చూసేశాను అంటూ సంజాషి చెప్పబోయింది సహస్ర. ఏయ్ మెంటల్, నోరు మూసుకుని ముందు నా ప్యాంటు నాకు ఇవ్వు అంటూ అరిచాడు ఆనంద్. హా సార్ ఇస్తున్నా అంటూ చిన్నగా తెరిచి ఉన్న డోర్ నుండి చెయ్యి లోపలికి పెట్టి అతని ప్యాంట్ అతనికి ఇచ్చింది సహస్ర. దాంతో ప్యాంట్ తీసుకుని వేసుకుని బయటకు వచ్చిన ఆనంద్కి చేతులు కట్టుకుని తల వంచుకుని తప్పు చేసి టీచర్కి దొరికేసి ఆ తర్వాత ఆమె ఇచ్చే పనిష్మెంట్ కోసం భయంగా ఎదురు చూస్తూ ఉన్న అమాయకపు ఆడపిల్లలా నిలబడి ఉన్న సహస్ర కనిపించింది. ఆమెను అలా చూడడంతో అతని కోపం తారాస్థాయికి వెళ్ళగా హ్యాండ్ స్లీవ్స్ పైకి పెట్టి, ఈ రోజును నా చేతిలో నువ్వు చచ్చావే అంటూ ఆమె పీక గట్టిగా పట్టుకుని నొక్కుతూ ఉన్నాడు ఆనంద్. అతను పీక నొక్కుతున్న నొప్పి కన్నా అతని కళ్ళల్లో కనిపిస్తున్న కసి చూస్తుంటే సహస్రకి పై ప్రాణాలు పైనే పోతున్న ఫీలింగ్ కలుగుతుంది. అయిపోయింది, ఈ రోజుతో నా జీవితం అంతమైపోయింది. నా చిన్నప్పటి నుంచి యుగాంతం యుగాంతం అంటూనే ఉన్నారు. ఇప్పటి వరకు ఆ యుగాంతం ఏదో రానే లేదు, కానీ నా అంతం మాత్రం వచ్చేసింది. ఇంకా నాకు ఈ ప్రపంచానికి మధ్య ఉన్న సంబంధం తెగిపోతుంది అని మనసులో అనుకుంటూ భయంగా అతని కళ్ళలోకి అలా చూస్తూ ఉండిపోయింది ఆమె. ఆ తర్వాత ఏం జరుగుతుంది? పాపం ఆనంద్ చేతిలో సహస్ర పరిస్థితి ఏంటి తర్వాత తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.